ఎవరైనా భద్రాచలం బయలుదేరితే పాపికొండలు పాపికొండలు అంటారు పాపికొండలు కావు మన దురదృష్టం అన్నీ అలా అయిపోయి దాని పేరు పాపిడి కొండ తల మధ్యలో ఇలా పాపట ఎలా తీస్తామో అలా గోదావరి ప్రవహించి వెళ్ళిపోతుంటే ఆ కొండలు మధ్యలో వస్తాయి గోదావరి నదికి వస్తే గోదావరి ఇలా ఇలా విడుతుంది దాన్ని పాపిడి కొండ అంటారు గోదావరి లోపల పాపిడి కొండల దాకా పడవలో వెళ్లేవారు భద్రాచలం వెళ్ళడానికి అక్కడ అందరూ భయపడేవారు పడవలు ఆగిపోయేవి లోపల నుంచి సింహ వినపడేది సింహ వినపడితే ఎవ్వరూ ఏమీ మాట్లాడకుండా పళ్లెల్లో ఎక్కువ కర్పూరం పెట్టి గోదావరికి హారతిచ్చేవారు హారతిస్తే బుడబుడ చప్పుళ్ళు పెద్ద పెద్ద బొబ్బలు సింహ ఆగిపోయేవి ఆగిపోతే ఆ పక్క నుంచి పడవ భద్రాచలం వెళ్లేవి ఏంటి ఎందుకు వస్తుంది ఏ పడవ వెళ్ళినా వినపడుతుంది ఎందుకు ఇలా వినపడుతుంది అని కొంతమంది ఔత్సాహికులు ఏం చేశారంటే గజహీతగాళ్ళని పట్టు పెద్ద పెద్ద వలలు పట్టుకుని పడవలతో వెళ్లి అందులోకి దూకి ఎక్కడి నుంచి బొబ్బలు సింహ వినపడుతోందో వినపడుతుందో అక్కడ వలలు వేశారు వేసి పైకి లాగారు లాగితే యోగానంద నరసింహస్వామి వారి విగ్రహం పైకొచ్చి ఆ విగ్రహాన్ని ఇప్పటికీ మీరు భద్రాచలం వెడితే రామచంద్రమూర్తి దేవాలయం ఎక్కడుందో దాని పక్కన ఉన్నటువంటి ఆలయ శిఖరం మీద ప్రతిష్ఠ చేశారు ఆయన్ని బొబ్బల నరసింహుడు అని పిలుస్తారు నది నీళ్లలోంచి బొబ్బలు పెడుతుండేవాడు నేను ఇక్కడ ఉన్నాను ఇక్కడున్నానని హారతిస్తే పడవీళ్లేదు ఇది అభూత కల్పన కాదు మీరు కావాలంటే భద్రాచలం వెళ్ళి అడగండి గోదావరి తల్లి కడుపులో పెట్టుకుంది బొబ్బల నరసింహుడిని ఆయన లక్ష్మీదేవిని కూడా పక్కన పెట్టుకోడు యోగానంద నరసింహుడు యోగంలో ఆనందం అనుభవిస్తూ ఉంటాడు అందుకే అర్చనకి మరి సశక్తి యుతుడైతే తప్ప కుదరదు అందుకని లక్ష్మీదేవి ముద్ర ఉన్నటువంటి బంగారు మాడ ఉన్న హారాన్ని ఆయన మెళ్లో వేసి అర్చన చేస్తారు మీరు ఇప్పటికీ పెడితే చూడొచ్చు